यो रेडी हो मार्कर मेनटेन सिनो जित छ यो न लोकल करा रे एजना माफत हैकलर गा हैन मेरो रविचे कोबाट म कति पैसा जड हो गाइ प्रजावन प्रजावन धीरे समजछु र बस साता दिन रविचे रविचे पूरी रविचे लास्ट मीटिंग ना त अडोको एडिट जेसिनक सॉफ्ट कन्टिन्युसा रा జమిగుంట టౌన్లో కూడా మొత్తం మనకు ఐదు ఓపెన్ జిమ్స్ ఉన్నాయి ఆ ఓపెన్ జిమ్స్ నుండి చాలా ఎక్విప్మెంట్స్ అంటే ఏజెన్సీ వచ్చినప్పటి నుండి అవి కరెక్ట్గా లేకుండా ఉండడం వల్ల అంటే పట్టణ ప్రజలు మరియు ఇక్కడ ముఖ్యంగా వాకర్స్ వాళ్ళు కూడా మనకు చాలాసార్లు ప్రిపేర్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు మనం మన టౌన్లో గల ఐదు జిమ్స్ని దాంట్లో ఉన్న ఈక్విట్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి దాన్ని పూర్తిగా మనం పట్టణ ప్రజలకు వినియోగానికి తెచ్చే విధంగా ఆల్రెడీ టెండర్స్ కాల్ఫర్ చేసి ఈరోజు వర్క్ కూడా మనం స్టార్ట్ చేసినాం ఇక్కడ డిగ్రీ కాలేజీ పక్కన గల జిమ్లో దాంట్లో భాగంగా ముఖ్యంగా మహిళ ఎవరైతే మహిళలు జమ్మికంట పట్టణంలో గల మహిళలు చాలామంది ఇక్కడ మనకు వాకింగ్కి వస్తున్నారు సో వాళ్ళకు కూడా జిమ్ ఎందుకంటే ఆరోగ్యం మహాగా భాగ్యం సో అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా మార్నింగ్ నడక కానీ ఇతర చిన్న చిన్న వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంది దాంట్లో భాగంగానే జికుంటపట్నంలో ఈ యొక్క మన యొక్క డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ కానీ మరి యొక్క అధ్యాపక బృందాన్ని రిక్వెస్ట్ చేసి సో ఇక్కడ స్పేస్ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది ఇక్కడ స్పెసిఫిక్గా ఎక్స్క్లూజివ్లీ కేవలం మహిళకు మాత్రమే జిమ్ ఏర్పాటు చేసి మనం పట్టణ మహిళలు కూడా అంటే పురుషులతో పాటు చేసే వాళ్ళకి కొద్దిగా అంటే నామోషం ఉంటుంది బాగుండేది కాబట్టి వాళ్ళకి ఇబ్బందికరంగా పరిస్థితులు ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ స్పెషల్గా మహిళల కొరకు జీమ్ ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు దాన్ని మంజూరు కూడా చేయడం జరిగింది సో ఈ జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో పూర్తి స్థాయిలో ఇక్కడ మన డిగ్రీ కాలేజ్ పక్కనే డిగ్రీ కాలేజీతో ఉండే చదువుకుంటున్న మన విద్యార్థులతో పాటు మన పట్టణ మహిళలు కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో మహిళలకు ప్రత్యేకంగా జిమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి సహకరించిన గౌరవ ప్రిన్సిపల్ గారికి మరియు అధ్యాపకృందానికి ప్రత్యేక ధన్యవాదాలు